హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటే ఇక భూమి వచ్చి ఏంటి మామయ్య ఏం ఆలోచిస్తున్నారు అని చెప్పేసి అడగగానే గగన్ నన్ను కొట్టాడమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే ఏంటి ఆయన మిమ్మల్ని కొట్టారా మామయ్య అని చెప్పేసి అంటుంది. మీ నాన్నలాగా చేత్తో కాదమ్మా, మాటలతో కొట్టాడు. నేను విషాన్ని కక్కే పామునంట, నాలో విషాన్ని వాడు చూస్తున్నాడు కానీ నాలో ఉన్న ప్రేమ వాడికి కనపడడం లేదమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటే సారీ మామయ్య, మీ విషయంలో నేను ఆయనకి నచ్చజెప్పలేకపోతున్నాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. వద్దమ్మా, నువ్వు ఇంకొకసారి అలాంటి తప్పు చేయకమ్మా. ఒకవైపు మీ నాన్నగారు స్పృహలోకి వచ్చారు, గగన్కిచ్చి పెళ్లి చేయడానికి ఆయన అస్సలు ఒప్పుకోరు. ఇంకొక వైపు నా శత్రువు కూతుర్ని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి అని గగన్ ఎక్కడ అంటాడో అని నాకు చాలా భయంగా ఉందమ్మా. నువ్వు అసలు నా విషయం గురించి గగన్తో మాట్లాడొద్దమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అనగానే మీరేం భయపడకండి మామయ్య, ఈరోజు రాత్రికే నేను ఆయన ఈ ఊరు వదిలి దూరంగా పారిపోయి పెళ్లి చేసుకుని వద్దాం అనుకున్నాం అని చెప్పేసి భూమి చెప్పగానే దూరంగా వెళ్ళిపోవడం ఎందుకమ్మా, మీ నాన్నని ఎదిరించి ఇక్కడే పెళ్లి చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే అలా అనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం ఎదురవుతుంది కదా మామయ్య, అందుకే దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నా మామయ్య అని చెప్పేసి భూమి చెప్పగానే నిజమేనమ్మా, ఇద్దరు కలిసి మంచి నిర్ణయం తీసుకున్నారు, ఎలాంటి పరిస్థితుల్లోనూ నువ్వు ఆగిపోకూడదమ్మా, ఖచ్చితంగా వాడితో వెళ్ళిపోవాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే వెళ్ళిపోతాను మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో ఉన్నట్టుండి సడన్గా ఈ క్యాంప్ ఏంట్రా, ఎప్పుడు ఎక్కడికి నాకు చెప్పకుండా వెళ్ళవు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావో ఎందుకు వెళ్తున్నావో నాకు చెప్పనే లేదు అని చెప్పేసి శారద గగన్ని అడుగుతూ ఉంటే భూమితో దూరంగా పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోతున్నానమ్మా, నీకు చెప్పాలని నీ చేతుల మీదుగా మా పెళ్లి జరగాలని నాకు ఎంతో ఆశగా ఉందమ్మా, కానీ నీకు ఇప్పుడు చెప్పలేను, నీ బ్లెస్సింగ్స్ కూడా మాకు చాలా అవసరమమ్మా అని చెప్పేసి గగను తన మనసులో అనుకుంటూ రెడీ అవుతూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి కూడా బ్యాగ్లో తన బట్టలన్నీ సర్దేసుకుంటూ ఉంటుంది. తర్వాతేమో అమ్మ నన్ను ఆశీర్వదించు అని చెప్పేసి గగను శారద ఆశీర్వాదం అడుగుతూ ఉంటే ఏమైంది నాన్న అని చెప్పేసి శారద అడగగానే ముందు నువ్వు నన్ను ఆశీర్వదించమ్మా తర్వాత చెప్తాను అని చెప్పేసి గగను అనగానే అభిష్ట సిద్ధిరస్తు అని చెప్పేసి శారద అంటుంది. ఇక నువ్వు చెప్పు నాన్న ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి శారద అడగగానే అంటే ఇంకా ఫిక్స్ అవ్వలేదమ్మా అని చెప్పేసి గగన్ అంటే ఫిక్స్ అవ్వకపోవడం ఏంట్రా అని చెప్పేసి శారద అంటుంటే అంటే మా పార్ట్నరు ఫిక్స్ చేస్తుందమ్మా అని చెప్పేసి గగన్ చెప్పగానే ఫిక్స్ చేస్తుందా అంటే పార్ట్నరు అమ్మాయా అని చెప్పేసి శారద అడుగుతుంది. అవునమ్మా, ఆ పార్ట్నర్తో కలిసి ఒక పెద్ద ప్రాజెక్టు చేయబోతున్నాను, నేను తిరిగి వచ్చాక నేను చెప్పకుండానే నీకన్నీ అర్థమైపోతాయమ్మా, ఇంతకు మించి ఇక నువ్వేమీ అడగద్దమ్మా అని చెప్పేసి గగన్ చెప్పగానే సరేరా నీకు కావాల్సిన బట్టలన్నీ సర్దేశాను, ఇంకేమైనా కావాలా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే అమ్మ ఇదిగో అన్నయ్యకి ఇష్టమైన పచ్చళ్ళు తెచ్చాను అని చెప్పేసి పూర్ణి అనగానే ఇవేం వద్దమ్మా మేము హోటల్లోనే భోజనం చేస్తాం అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే చెర్రీ వస్తాడు. ఇక చెర్రీ గగను లగేజ్ సర్దుకోవడం చూసి ఎక్కడికన్నయ్యా బయలుదేరుతున్నావు అని చెప్పేసి అనగానే బిజినెస్ పని మీద ఒక 1 వీక్ బయటకు వెళ్తున్నాను రా, అమ్మని చెల్లిని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసి గగన్ చెప్పగానే నువ్వు ప్రత్యేకంగా చెప్పాలా అన్నయ్య, నేను చూసుకుంటానులే, ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి చెర్రీ అడగగానే అది మాత్రం అడగద్దురా, ఏదేదో కన్ఫ్యూజింగ్గా చెప్తున్నాడు, నువ్వు ఇంకా కన్ఫ్యూజ్ అవుతావు అని చెప్పేసి శారద అంటూ ఉంటే అవునమ్మా అది మాత్రం నిజమే, వీడి అసలే కన్ఫ్యూజింగ్ మాస్టర్ అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటుంది. సరే కానీ అందరు కిందకి రండి అని చెప్పేసి శారద వెళ్ళిపోగానే అన్నయ్య ఇంతకీ సడన్గా ప్రోగ్రామ్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం ఫిక్స్ చేసావు అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే అది ఇంకా ఫిక్స్ అవ్వలేదురా ఏమో అని చెప్పేసి గగను అంటాడు. ఏంటన్నయ్య కన్ఫ్యూజింగ్గా చెప్తున్నావు, ఇంతకీ నువ్వు ఎందుకు వెళ్తున్నావో నీకైనా క్లారిటీ ఉందా అని చెప్పేసి చెర్రీ అడగగానే ఉందిరా, భూమిని పెళ్లి చేసుకోవడం కోసమని నేను దూరంగా వెళ్తున్నాను, రే ఈ విషయం అమ్మకి చెల్లికి తెలియదు, నువ్వు వాళ్ళకు చెప్పకురా అని చెప్పేసి గగన్ చెప్పగానే ఏంటన్నయ్య పెద్దమ్మ వాళ్ళకి చెప్తే సంతోషపడతారు కదా అని చెప్పేసి చెర్రీ అనగానే దగ్గరుండి నా పెళ్లి చేయాలి అనేది అమ్మ కలరా, అందరికీ చెప్పి చేసుకుందామంటే మీ మామయ్య అడ్డుపడతాడు, అదొక పెద్ద న్యూసెన్స్ అవుతుంది, అందుకే ఈ డెసిషన్ తీసుకున్నాను. యాక్చువల్గా అమ్మ చేతుల మీదుగా పెళ్లి జరగకపోవడం నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే పెళ్లి జరగకపోతే ఏంటన్నయ్య, 16 రోజుల పండుగలో పెద్దమ్మ సమక్షంలోనే నువ్వు మళ్ళీ భూమికి తాళి కట్టచ్చు, భారీగా రిసెప్షన్ కూడా ప్లాన్ చేయొచ్చు, ఇంకా నువ్వేమీ ఆలోచించకన్నయ్యా, ప్రొసీడ్ అయిపో అని చెప్పేసి చెర్రీ చెప్పగానే రే నిజంగానే వర్కౌట్ అవుతుందా అని చెప్పేసి గగన్ అంటాడు. ఏం కాదన్నయ్య, 100% వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాతేమో ఇక శరత్చంద్ర భూమి గది దగ్గరకు వచ్చి చూసేసరికి ఇక భూమి అయితే బ్యాగ్లో బట్టలు సర్దుకోవడం చూసి ఇక శరత్చంద్ర బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో గగన్తో భూమి లేచిపోతుంది అని తెలియగానే నా ఒళ్ళు ఆనందంతో పొంగిపోతుంది, ఎందుకో చెప్పు అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇందులో చెప్పడానికి ఏముంది అమ్మాయి, చట్టాపట్టాలు వేసుకుని చెంగు చెంగుమని లేచిపోతున్న జంట జంటార్తులయ్యి వెనక్కి తిరిగి వస్తున్నారు అన్న ఊహ నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్టుంది అంతేనా అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే కరెక్ట్గా చెప్పావు పిన్ని, మనం ఇంకా బావని రెచ్చగొట్టాలి పిన్ని, అప్పుడే బావ కోపం పెరిగి కసిగా ఆ గగన్ గాన్ని చంపేస్తాడు, ఆ వెనకే భూమిని బావ అకౌంట్లో వేసేయచ్చు అని చెప్పేసి అపూర్వ పద అని చెప్పేసి అంటూ ఉంటే ఆగమ్మాయి ఏంటి రెచ్చగొడుతున్నావని అనుకొని చెప్పిందే చెప్తే అల్లుడు గారికి చిరాకు వచ్చి వాళ్ళని కాకుండా ముందు మనల్ని చంపుతాడేమో అదే ఆలోచించు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే పిన్ని రెచ్చగొట్టడం అంటే ఎప్పుడు మాటలతోనే కాదు, అప్పుడప్పుడు చేతులతో కూడా చేయాలి, సెంటిమెంట్ని రగిలించాలి, సెంటిమెంట్ నుంచి వచ్చే ఆవేశం ఇంకా పదునుగా ఉంటుంది, పద పిన్ని వెళ్ళి రెచ్చగొడదాం అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అపూర్వ ఇద్దరు కూడా భూమి గది దగ్గరకు వస్తారు. అయినా అదేంటమ్మాయి మధ్యాహ్నం నుండి అల్లుడు గారు ఏం తినలేదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే ఏమో నాకు అర్థం కాలేదు పిన్ని, ఎందుకో ఈ రోజంతా శోభాచంద్రకి గుర్తుకొస్తుంది అని అంటున్నాడు అని చెప్పి అపూర్వ అనగానే అయినా ఎంత గుర్తొస్తే మాత్రం ఆకలితో అలా పస్తులుంటారా ఏంటి, అని చెప్పి గోరింటాకు పిన్ని అనగానే ఇక ఈ మాటలు విన్న భూమి అయితే గతంలో శరత్చంద్రకి అమ్మలాగా భోజనం తినిపించడం, నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను అని చెప్పి మాట ఇవ్వడం, ఇక ఆ మాటలన్నింటినీ కూడా గుర్తు చేసుకొని ఇక భూమి అయితే శరత్చంద్రకి భోజనం తీసుకొచ్చి ఏంటి నాన్న మధ్యాహ్నం నుండి భోజనం చేయలేదంట అని చెప్పేసి అడుగుతుంది. ఈ విషయం నీకెలా తెలుసమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగనే పిన్ని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను నాన్న, అయినా నువ్వు భోజనం చేయకుండా ఎలా ఉన్నావు నాన్న, ఉండు నేను తినిపిస్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే తను తీసుకొచ్చిన భోజనాన్ని ప్రేమగా ముద్దలు కలిపి శరత్చంద్రకి తినిపిస్తూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే వద్దమ్మా తినాలనిపించలేదు అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఏంటి నాన్న ఒకప్పుడు మా అమ్మలాగా నువ్వు నాకు అన్నం తినిపించాలి అని అన్నారు కదా అని చెప్పి భూమి అనగానే ఆ మాట నీకు ఇంకా గుర్తుందా అమ్మా, అయితే ఇప్పుడు నువ్వు నాకు అమ్మవవుతావా అని శరత్చంద్ర అడగగానే అవును నాన్న తినండి అని చెప్పేసి ఇక భూమి అయితే శరత్చంద్రకి ముద్దలు కలిపి పెడుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు నాకు అమ్మలాగా కాదమ్మా, మీ అమ్మలాగా కనబడుతున్నావు. శోభ కూడా నన్ను ఇలాగే ఎంతో జాగ్రత్తగా చూసుకునేది, నువ్వు కూడా నన్ను ఎప్పటికీ ఇలాగే జాగ్రత్తగా చూసుకుంటావు కదమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే ఎలా చూసుకోగలను నాన్న, ఎప్పటికైనా నేను ఈ ఇంటి నుండి దూరం అయ్యే ఆడపిల్లనే కదా నాన్న, నేను ఇంటి నుండి దూరం అయ్యాక మీరు జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని చంపడానికి ఎవరు ప్రయత్నించారో మీకు గుర్తుకొచ్చినా సరే మీరు ఎవరికి చెప్పకూడదు, ఆవేశపడకూడదు, తిరిగొచ్చినా నాకే చెప్పాలి అని చెప్పేసి భూమి చెప్పగానే తిరిగొచ్చినా అంటే అత్తారింటి నుండి తిరిగొచ్చినా నాకేనా అనే నా అమ్మ నీ ఉద్దేశం అని చెప్పేసి శరత్చంద్ర అనగానే అవును నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. అదేంటమ్మా నువ్వేదో ఈ రాత్రికే అత్తారింటికి వెళ్ళిపోతున్నట్టు మాట్లాడుతున్నావేంటి? అయినా నిన్ను నేను ఏ అత్తారింటికి పంపించను, నా కళ్ళ ముందే ఉంచుకుంటాను. ఇల్లరికం వస్తాను అన్న అల్లున్నే చూసి నేను నీకిచ్చి పెళ్లి చేస్తాను. అప్పుడు నువ్వు ఇలా నాకు అప్పగింతలు చెప్తున్నట్టుగా మాట్లాడాల్సిన అవసరం ఉండదు కదమ్మా, అంతేనా ఏమంటావమ్మా అని చెప్పేసి భూమిని అడగగానే ఇక భూమి ఏం మాట్లాడకుండా తల దించుకుంటుంది. దాంతో ఏంటమ్మా ఏం మాట్లాడట్లేదు అంటే నేను తీసుకొచ్చిన సంబంధాన్ని నువ్వు చేసుకోలేవా అమ్మా, నా కోసం నువ్వు ఆ గగన్ని మర్చిపోలేవా అమ్మా అని చెప్పి శరత్చంద్ర భూమిని అడగగానే ఇక భూమి అయితే భోజనం ప్లేటు పక్కన పెట్టేసి తన గదిలోకి వెళ్ళి శోభాచంద్ర ఫోటో తీసుకుని ఎంతగానో బాధపడుతూ ఏంటమ్మా నాకు ఈ కష్టము, కొన్ని రోజుల్లోనే అంతా నేను సరిచేస్తాను అని చెప్పి గగన్ గారు అంటారు. ఆయన చెప్పింది కూడా కరెక్టే కదమ్మా, ఆయన కాకుండా నాన్న చెప్పిన ప్రకారం నేను ఇంకెవరిని పెళ్లి చేసుకున్నా నేను గగన్ గారితో ఒక రాత్రంతా గడిపాను అని నా మీద పడిన నింద నిజమైపోతుంది కదమ్మా, అందుకే కదా ఈరోజు రాత్రి నేను గగన్ గారితో వెళ్ళిపోవాలనుకుంది అని చెప్పేసి ఇక భూమి శోభాచంద్ర ఫోటో పట్టుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. వెళ్ళిపోవాలనుకునింది శోభ, నా కూతురు నా శత్రువు గగన్తో వెళ్ళిపోవాలి అని అనుకుంటుంది. వాణ్ణి కాకుండా ఇంకెవరినైనా ఎంత అతిగతి లేని వాణ్ణి ప్రేమించింటే గన ఈరోజు మన భూమికి ఇలా దొంగచాటుగా వెళ్ళిపోవాల్సిన అవసరం ఉండేది కాదు కదా శోభ, నేనే 10 కాలాల పాటు గుర్తుండిపోయేలాగా ఘనంగా పెళ్లి చేసుండేవాణ్ణి అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే శోభాచంద్ర ఫోటో ముందు నిలబడి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి భూమి గగన్తో వెళ్ళిపోతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.